మల్లేష్ గారు వీళ్ళు అనంతపూర్ నుంచి వచ్చారు. అనంతపూర్ పెళ్ళయ్యి ఎనిమిది సంవత్సరాలు అయింది. ఆవిడికి ఇర్రెగ్యులర్ సైకిల్స్, నెలలు సక్రమంగా రావు, ఓవేరియన్ సిస్ట్ ఉంది, పిసిఓడి ఉంది, మరి ఎనిమిది మిలియన్ కౌంట్ మాత్రమే ఉంది. భర్తకి సమస్య ఉంది, భార్యకి సమస్య ఉంది. పెళ్ళై ఎనిమిదేళ్ళు అయిపోయింది, ఒక్కసారి కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. మరి వీళ్ళు కూడా యూట్యూబ్ ద్వారానే మన గురించి తెలిసి వచ్చారు. తెలుసుకు వచ్చిన తర్వాత కరెక్ట్గా ఐదే ఐదు నెలలు, నాలుగు నెలలు, రెండు నెలలు క్రిములకు మందులు వాడారు, రెండు నెలలు హార్మోన్లకు వాడారు.
అవును. అవును.
తర్వాత ట్యూబులు క్లీన్ చేశాం, సెలైన్తో ట్యూబులను క్లీన్ చేసాం, రెండు వేల రూపాయలతో సెలైన్తో ట్యూబులను క్లీన్ చేసాం. ట్యూబులు క్లీన్ అయిపోయి ఆ మంత్లోనే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ న్యాచురల్గా. మరి వీరి యొక్క సక్సెస్ స్టోరీ కూడా చూద్దాం. ప్రెగ్నెన్సీ సక్సెస్ స్టోరీ. ఇన్నాళ్ళు ఎక్కడెక్కడ ఎన్ని చోట్ల తిరిగారు, ఎనిమిది సంవత్సరాల్లో ఎవరెవరు డాక్టర్లు ఏమేమి చెప్పారు, మరి ఇక్కడికి వచ్చాక ఎందుకు ఇలా ఇంత ఈజీగా ప్రెగ్నెన్సీ వచ్చింది, ఎలా తెచ్చుకోగలిగారు, ఇక్కడికి వచ్చే ముందు ఏం ఫీల్ అయ్యారు, ఇక్కడికి వచ్చాక ఏం ఫీల్ అయ్యారు, మందులు వాడుతున్నప్పుడు ఎలాంటి రిజల్ట్ చూశారు, ప్రెగ్నెన్సీ ఎలా పొందారు, ఇవన్నీ మీరు వివరంగా వాళ్ళకి చెప్తే వాళ్ళలో కూడా ధైర్యం వస్తుంది.
ఏ అనంతపురం హాస్పిటల్లో దండిగా చూపించిన సార్. ఒక ఐదారు హాస్పిటల్లో చూపించినా కానీ రక్త కణాలని వాటర్ తోలుతా ఇంప్రూవ్ కావు, ఈటు అది ఇది అని చెప్పారు సార్. నేను చూపించిన ఐదారు హాస్పిటల్ చూపించినా కానీ ఇది కాలేదు సార్. ఊరికే అయిపోయేసిన. నేను ఇంక యూట్యూబ్లో చూసి ఇక్కడ వచ్చేసాను సార్. నాటు వైద్యం అంటే ఆ యాప్ ఈ యాప్ దండిగా తినిపించిన సార్. ఇంకా ఇంకెక్కడ ఇంప్రూవ్ కాక ఊరికే అయిపోయింది సార్. రెండు మూడు సంవత్సరాలు ఊరికే అయిపోయి నేను యూట్యూబ్ చూస్తుంటే నీది వీడియో కనబడిచ్చింది. ఆ వీడియో చూసి ఇక్కడ నా భార్య అటుకు వద్దా వద్దా బేగు ఇవన్నీ మామూలే సెల్లో వచ్చేది అది ఇది అంటే ఏమో నాకు నమ్మకం పడిపోయింది సార్. రోజు ఒక పది వీడియోలన్నా చూస్తా సార్ నేను. ఏడన్నా ఆటో నిలబెట్టినా కానీ ఇంటికి వచ్చి ఏడన్నా ఉంటే సార్ ఎప్పుడు నీ వీడియోలే చూస్తా సార్. పెట్టి మీరు పెట్టిన వరకు నా సెల్లుకి తక్కువ వచ్చేస్తుంది. అట్లా అయ్యి నాలుగు నెలలు కోర్సు అయిపోయినాక ట్యూబులు క్లీన్ చేసినాము. అట్లే కన్సీవ్ అయింది సార్. ఇంక టక్కున ఫోన్ చేస్తే బ్లడ్ టెస్ట్ స్కానింగ్ చేయించి వాట్సాప్ చేయండి అన్నారు.
బ్లడ్ టెస్ట్ చేశాము. బీటా హెచ్సిజి ఐదు లోపు ఉండాలి, ఐదు దాటితే ప్రెగ్నెన్సీ, ఐదు లోపు ఉండాలి, ఐదు దాటితే ప్రెగ్నెన్సీ అన్నాము. రెండు వేల మూడు వందల పైగా వచ్చింది, ప్రెగ్నెంట్ కన్ఫామ్. సరే స్కానింగ్ కూడా తీయమన్నాము. అక్కడ స్కానింగ్కి వెళ్ళారు. స్కానింగ్ కూడా అక్కడ దగ్గరలో ఉన్న స్కాన్ సెంటర్లోకి వెళ్ళి తీయమన్నాము. అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున డెలివరీ డేటు, ఐదు వారాలు ఉంది, గర్భసంచిలో ఉంది ప్రెగ్నెన్సీ, నార్మల్ ప్రెగ్నెన్సీ, ట్యూబుల్లో రాలేదు అని ఇచ్చారు అక్కడ దగ్గరలో డాక్టర్ గారు.
So pregnancy confirm. ఎనిమిది సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ, ఎన్ని ప్రయత్నించినా రాని ప్రెగ్నెన్సీ, ఎన్ని మందులు మింగినా రాని ప్రెగ్నెన్సీ, పసర్లు తాగినా రాని ప్రెగ్నెన్సీ ఈరోజు కేవలం మందులతో, అది ఇంగ్లీష్ మందులతో వచ్చింది న్యాచురల్గా. ఐవిఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, ఓవేరియన్ సిస్ట్ని పగలగొట్టలేదు, పచ్చడి చేయలేదు, లాప్రోస్కోపీ చేయలేదు, పీసీఓడికి మనం ఎలాంటి ఆపరేషన్లు చేయలేదు. అలాగే ఆయన కౌంట్ తక్కువ ఉందని ఐవీఎఫ్లు డోనార్లు చేయలేదు. మరి బయట అంతా అవే చెప్పారు. అవి చేయించుకునే స్తోమత లేకే మన దగ్గరికి వచ్చారు. మన దగ్గర కేవలం ఐదే ఐదు నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చేసింది. రెండు నెలలు క్రిములు, రెండు నెలలు హార్మోన్లు, ఒక నెల ట్యూబులు క్లీనింగ్, వీటితో అయిపోయింది ప్రెగ్నెన్సీ పాజిటివ్.
అటుక నెల గ్యాప్ పెట్టినా సార్. అవును.
మరి మందుల ద్వారా వస్తాయని తెలిసిందా?
మందుల ద్వారా వస్తా ఉన్నాను తెలుసా.
మీ ఆవిడ నమ్మిందా ఇప్పుడన్నా?
ఇప్పుడు నమ్మింది సార్.
పసర్లను బాగా నమ్మింది, కానీ డాక్టర్ నమ్మలా.
అదే అదే సార్, అది ఇది తిని రోజుతో పోయింది సార్. దానికి కన్ఫర్మ్ అయినాక ఇంక అక్కడెక్కడ ఇంకా అది స్కానింగ్ చేసుకొని తిరిగి మేడం తగ్గని పోలేదు సార్. మేము టక్కున ఇక్కడ వర్షాలు చేసేసి ఇంకా కాటికి పోతే ట్యాబ్లెట్లు మాత్రలు రాసి వరకు అది ఇది ఉంది అది ఉంది ఇది ఉంది అని చెప్తారని ఇంక లోపలికి కానీ పోలేదు సార్. ఇంక బయట నుండి ఇట్లే వెళ్ళి వచ్చేసినాము.
మళ్ళీ ఏం లేదు, నాలుగు నెలల్లో మళ్ళీ పోగొడతారు, వదిలేస్తే పోయినట్టేది.
సార్ ఇంక అట్లే ఫస్ట్ కానీ ఆ మేడంతోనే అంత ఇది చేసుకునే దానికి ఆటికే పోయింటి మేము కానీ.
ఇంకా శాఖే వచ్చింది, ఇంకా హోలా పూర్తి. పిండం రావాలి నెక్స్ట్ వీక్కి, హార్ట్ బీట్ రావాలి తర్వాత వీక్.
అదే అదే
ఈ రెండు వారాల్లో మూడో నెలకి అవయవాలన్నీ తయారవ్వాలి.
అదే
పూర్తిగా నా పని అయిపోలా, నా పని ఉంది, మర్చిపోవడానికి కుదరుతుంది, మర్చిపోతే రావు.
అదే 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 సార్.
ఎవరైతే ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రెగ్నెన్సీని రప్పించలేరో ఆ డాక్టర్లు రప్పించలేరు, నిలపలేరు. ఏ డాక్టర్ అయితే ప్రెగ్నెన్సీని రప్పించాడో క్రిముల పద్మవ్యూహంలో నుంచి, హార్మోన్ల పద్మవ్యూహంలో నుంచి మనం ఆ గర్భసంచిలో బిడ్డను వచ్చేటట్టు చేసాం. మరి అదే బిడ్డని క్రిములు హార్మోన్లు ఆటాడేసుకుంటాయి, క్రికెట్ ఆడేస్తాయి. మరి ఆ బిడ్డని కాపాడటం కూడా మన పని. అందుకే బిడ్డ నిలబడే వరకే నాలుగో నెల ఐదో నెల అవకరాలు ఏమి లేకోకుండా బిడ్డ ఆరోగ్యంగా ఉందనే వరకే నా దగ్గర వాడమంటాం. ఆ తర్వాత పర్లేదు, అక్కడ దగ్గరలోనే డాక్టర్ దగ్గర వాడుకోమంటాం, దగ్గరలోనే డెలివరీ అవ్వమంటాం. డెలివరీ అయిపోయిన తర్వాత మాత్రం బిడ్డని చూసుకునే ఆనందంలో ఒక్క సెల్ఫీ తీసి మాకు పంపించమంటాం. అదొక్కటే నేను అడిగేది మిమ్మల్ని, అదొక్కటి తీసి పంపిస్తే చాలు. ఈలోపు మీరు ఎన్నిసార్లు మీరు ఫోన్ చేసినా ఉదయం పది నుండి సాయంత్రం ఐదు వరకు మన టెలికాలర్లు మీకు డౌట్స్కి ఆన్సర్ చేస్తారు. మళ్ళీ మళ్ళీ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. నీ బిడ్డ చేతిలోకి వచ్చే వరకు అదే ఐదు వందల ఫీజు అని చెప్పి.
నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా మేము సమాధానం చెప్తాం. నువ్వు అక్కడ ఏదన్నా డౌట్ వచ్చి డాక్టర్ గారి దగ్గర డెలివరీ అయ్యేటప్పుడు ఐదు నెలల తర్వాత వదిలేసినప్పుడైనా, మీరు అక్కడ డాక్టర్ గారి దగ్గర చూపించుకునేటప్పుడైనా, వాళ్ళు ఏదన్నా మిమ్మల్ని భయపెట్టినా, వాళ్ళు ఏదన్నా డౌట్ పెట్టినా వెంటనే ఆ రిపోర్ట్స్ అన్నీ మాకు పంపిస్తే అవి చూసి నేను చెప్తాను, డాక్టర్ గారు కరెక్ట్ చెప్తున్నారా తప్పు చెప్తున్నారా. కరెక్ట్ చెప్తున్నారంటే ఇంకో డాక్టర్ని మార్చమని మీకు మీ వెనకాల ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగా నీ చేతిలోకి బిడ్డ వచ్చే వరకు నేను నిన్ను కాపాడుకుంటూనే వస్తాను, నీకు ఒక ఫోన్ కాల్ దూరంలోనే అందుబాటులో ఉంటాను, నువ్వు కట్టాల్సిన ఫీజు కేవలం ఐదు వందల రూపాయలు నీ బిడ్డ చేతిలోకి వచ్చే వరకు. ప్రపంచంలో ఎక్కడన్నా చూసారు అలాంటి? చూడలేదు కాబట్టి అలా ఒకటి నమ్మలేకపోతాను. పసరలు నమ్మింది, పనిచేస్తుందో లేదో తెలియపోయినా పేగుల్ని నాశనం చేస్తుందని తెలిసినా పక్కనే కనపడుతున్న పసరు నమ్మింది తప్ప నన్ను నమ్మల. ఇక్కడ మన వీడియోల ప్రాబ్లం ఏంటంటే, వీడియో చూసినప్పుడు భర్తన్నా నమ్ముతాడు, భార్య అన్న నమ్మింది, ఒకరే నమ్ముతారు, ఇంకొకరు వాళ్ళని టార్చర్ చేస్తారు. వీళ్ళేమో ఉపవాస దీక్షలు చేస్తారు, అక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి అంటారు, ఇలా వరకే అంటారు. ఇక్కడ వరకే లాక్కొచ్చినా కూడా ఇక్కడ కూడా ఉండేరు వాళ్ళు. పైకి వచ్చిన ఏంది తీసుకొచ్చావు ఇక్కడ వరకే, ఏముంది ఇక్కడ సినిమా థియేటర్ ఉంది, సినిమాలు వేస్తున్నాడు ఈయన. డాక్టర్ ఏడి, నేను చెప్పానా ఇది ఫేకు బోకని, విన్నావా నువ్వు? గోల్ చేసేస్తారు ఇక్కడ కూడా. ఆగరు ఐదు నిమిషాలు కూడా. అక్కడ మూడు లక్షలు పెట్టి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి no guarantee no warranty offer is there అనగానే చూసావా నో గ్యారంటీ అన్నా కూడా బాగుందంట సమ్మగా. చూడండి, అదే ప్రాబ్లం మన ప్రాబ్లం. గొడ్డెళ్ళి కషాయం నమ్మినట్టు ఎవరు నమ్మకూడదో వాళ్ళనే నమ్ముతున్నాం. శరీరాలు గుల్లైపోతున్నాయి, డబ్బులు నిల్లైపోతున్నాయి. డబ్బులు పోతే పోయినాయి, శరీరం గుల్లైపోతుంది కదా. ఐవీఎఫ్ల పేరుతో పొట్టల మీద, సట్టల మీద, చేతుల మీద మరి పొడిచి పారేస్తున్నారు, పొట్టల్ని కోసి పారేస్తున్నారు, పొట్టలో గొట్టాలేసి లాప్రోస్కోపీలు హిస్ట్రోస్కోపీలని చీల్చి చెండాడేస్తున్నారు. మరి ఆ రకంగా ఉన్నదాన్ని వద్దమ్మా, లోపల క్రిములుంటే దాన్ని మందులు పెట్టు, క్రిములు తొలిగితే నీ బిడ్డ వస్తుంది, హార్మోన్లు సరిచేసుకో నీ బిడ్డ వస్తుంది అని చెప్తుంటే ఫేకు బోకు అలా చెప్తున్నారు. సరే, ఈయన నమ్మాడు, ఏదో దేవుడు మనకు ఒక మార్గం చూపించినట్టున్నారు రా బాబు, మనం వెళ్దాం ఒక్కసారి ప్రయత్నించి చూద్దామని చెప్పి వచ్చాడు. నమ్మారు, భార్యను కూడా కన్విన్స్ చేసుకుని తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మన కౌన్సిలింగ్ విన్నాక అమ్మాయిలో కూడా నమ్మకం కలిగింది. పోన్లే డాక్టర్ గారు ప్రెగ్నెన్సీ వస్తుంది అనుకుంటా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది ట్రీట్మెంటు, మేము ఇన్నాళ్ళు ఎనిమిదేళ్ళు తిరిగిన డాక్టర్లందరూ ఒకటి చెప్పారు, ఈయన ఒకటి చెప్తున్నారు. అంటే ఇన్నాళ్ళు మనం వెళ్ళని రూట్లో ఈయన తీసుకెళ్తున్నాడు, ఇన్నాళ్ళు మనం వెతికిన రూట్లో మనకు ప్రెగ్నెన్సీ రాలా.
ఈ రూట్లో ప్రెగ్నెన్సీ వస్తుందేమో ప్రయత్నిద్దాం, ఎన్నిసార్లు ప్రయత్నించలేదు, ఇక్కడ కూడా ఒకసారి ప్రయత్నిద్దామని చెప్పి ప్రయత్నించారు. కరెక్ట్గా ఐదు నెలల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ట్యూబులు రెండు క్లీన్ చేయగానే క్రిములు తొలగినా కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. ఆ క్రిముల కలేబరాలు ట్యూబులు అడ్డం పడి దాన్నే మనం సెలైన్ వాష్తో క్లీన్ చేసాం. కేవలం రెండు వేల రూపాయలతో ట్యూబులను క్లీన్ చేసాం. కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు. ట్యూబులు క్లీన్ అవగానే టక్కున ప్రెగ్నెన్సీ అందుకుంది. అది కూడా మన లేడీస్ స్టాఫే చేస్తారు. అది అయింది కదా doctor Y S Babu magic formula పనిచేసింది కదా.
ఆ! Y S Babu magic పరమ ఫార్ములా పనిచేసింది సార్.
జయ్యా నయ్యా జై కొట్టాల చేత్తో, అది వెరీ గుడ్.
జై జై సార్. జై సార్. ఆ!
సో ఏ రకంగా అయితే ఎనిమిదేళ్ళు బాధపడ్డారో, భయపడ్డారో, కన్నీళ్లు కారిస్తారో, అలా బాధను చూసి దేవుడు ఎన్నాళ్ళకి దయ కలిగి చక్కగా ప్రెగ్నెన్సీ తెప్పించారు. ఆ దేవుడు ఇచ్చిన మార్గాన్ని మరో ముగ్గురు కన్నా చెప్పి వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేయాలనే తపనతో ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. వాళ్ళకి మనం గట్టిగా చప్పట్లతో అభినందన తెలియజేద్దాం. యమున మల్లేష్ అనంతపూర్ నుంచి వచ్చారు. ఇర్రెగ్యులర్ సైకిల్స్ రెగ్యులర్ అయినాయి. ఎనిమిదేళ్ళ నుంచి రాని ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చేసింది మందులతో. ఓవేరియన్ సిస్ట్కి మనం ఆపరేషన్ కూడా చేయలేదు, లాప్రోస్కోపీ చేయలేదు. బెడ్ వచ్చింది, గడ్డ అక్కడే ఉంది, అణిగిపోయింది. అలా చాలా సింపుల్గా మందులతోనే సిస్టులు కరిగిచ్చేసాం, బిడ్డను రప్పించాం. ఆల్ the best అయ్యా మల్లేష్.
ఆ!
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు, అరడజన్ ప్రాప్తిరస్తు.